ఇక దోస్తు మేరా దోస్త్. నల్లగొండ మున్సిపల్ చైర్మన్ అవిశ్వాస పరీక్షలో బయటపడ్డ ఢిల్లీ పార్టీల స్నేహం. కాంగ్రెస్ కు అనుకూలంగా ఓటేసిన బీజేపీ కౌన్సిలర్లు. ఇరు పార్టీల మధ్య చీకటి ఒప్పందాలు రేపటి లోక్సభ ఎన్నికల్లోనూ కొనసాగవచ్చు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనంటూ ప్రచారం. ఇప్పుడేమో బీజేపీతో జతకట్టిన కాంగ్రెస్ పార్టీ. సిగ్గు లేదా సిద్ధగింజ అంటే నాకెక్కడ సిగ్గి, మేమిద్దరం ఒకటే కలర్లో ఉన్నామని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు కలిసిపోయినాయి మా నల్లగొండ జిల్లాలో. ఎవరైనా దేశవ్యాప్తంగా బీజేపీకి పోటీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటారు. కానీ నిజంగా కూడా మేము ఒక ఇద్దరు ముగ్గురు మిత్రులను కలిసినప్పుడు మాట్లాడుకుంటాం. వీళ్ళు ఎట్లుంటుంది అంటే ఒక నల్లగొండలోనే కాదు, ఇప్పుడు చెప్తాం మీకు, ఇప్పుడు గతంలో కూడా చెప్పిన, ఇదేమో బీజేపీ, ఇదేమో కాంగ్రెస్ పార్టీ, వీళ్ళిద్దరి మధ్యలోనే పంచాయతీ ఉంటుంది ఎంతసేపు ఉన్నా. అయితే బీజేపీని వ్యతిరేకిస్తున్నట్టు బలంగా వ్యతిరేకిస్తున్నటువంటి పార్టీలు ఇంకా కొన్ని ఉన్నాయి. ఏంటివయ్యా అంటే బీఆర్ఎస్ కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, ఇట్లా తమిళనాడులో ఉన్నటువంటి పార్టీలు కావచ్చు. ఇట్లాంటి కొన్ని పార్టీలు బీజేపీకి వ్యతిరేకంగా పనిచేస్తుంటాయి. ఇప్పుడు ఈ పార్టీ అనేది, కాంగ్రెస్ పార్టీ అనేది వీళ్ళతోని పంచాయతీ పెట్టుకోవాలన్నా, వీళ్ళతో సత్సంబంధాలు కొనసాగించుకోవాలన్నా, సత్సంబంధాలు కొనసాగించుకొని రాకాశ లాంటి బీజేపీని దించాలనేటువంటి ప్రయత్నం చేయాలి. ఒకళ్ళ ఇద్దరు ఒకటి కాదు అనుకుంటే. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడైతే బీజేపీ మీద బలంగా కొట్లాడే రాష్ట్రాలు ఉంటాయో ఆ రాష్ట్రాలకు పోయి అక్కడ ఉన్నటువంటి స్థానిక పార్టీలను ఓడగొట్టి, లోకల్ పార్టీలను ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. గదే జరిగింది తెలంగాణలో. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ మీద ఫైట్ చేస్తూ ఉంది. గత లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చూడండి, ఎంత ఫైట్ చేసినామో అంత ఫైట్ చేసినాం. మోడీని అవుట్ రేట్గా వ్యతిరేకించింది బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఏమి ఇవ్వలేదు, వాళ్ళు కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధుల విషయంలో మనకు అన్యాయం జరుగుతున్నది, ప్రతి విషయంలో మనకు కొర్రీలు పెడతా ఉన్నారు, మన యాదాద్రి థర్మల్ ప్లాంట్ విషయంలో రకరకాలుగా అడ్డంకీలు పడ్డారు, మన కాళేశ్వరం విషయంలో రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు, జాతీయ హోదా ఇవ్వడం లేదు, మనకు రావాల్సిన నిధులు ఇవ్వడం లేదు, అన్ని విధాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. మెడికల్ కాలేజీలు కావచ్చు, ఇట్లా బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా మనకు అన్నింటిలో మోసమే జరుగుతూ ఉంది. రహదారుల విషయంలో మోసమే జరుగుతూ ఉంది. సో ఇట్లా జరుగుతుందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, తెలంగాణ రేవంత్ రాష్ట్రం కావచ్చు, బీజేపీ మీద ఫైట్ చేసింది. మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? మిగతా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి బీజేపీ మీద కొట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంటే తెలంగాణ రాష్ట్రంలో దాన్ని ఓడగొట్టి ఇక్కడ చేసింది. అంటే వీళ్ళు వీళ్ళు ఎట్లుంటుందంటే ఎంతసేపు ఉన్నా మోడీని పైన నిలబెట్టాలనేటువంటి ఉద్దేశం ఉంటుందా మరి ఏముంటుందా అర్థం కాదు. సేమ్ అదే జరుగుతూ ఉంది ఇక్కడ నల్గొండలో కూడా.
ఇగో అక్కడ అదే జరుగుతూ ఉంది. ఎవడైనా కాంగ్రెస్ బీజేపీ ఒక్కడవుతుందా? ఎందుకు కాదు, మా మునుగోడులోనే అయింది. చలమల్ల కృష్ణారెడ్డి ఓ పొడుగు పొడుగు మాటలు మాట్లాడిండు బీజేపీలోకి పోయి, ఏ కోమటిరెడ్డిని ఎలగొడతా, జిల్లాకెళ్ళి పారదోలుతా, మునుగోడుకెళ్ళి కనపడకుండా చేస్తా అన్నాడు. ఏమైంది చివరికి? మళ్ళా రేపు తెల్లారితే ఓటనంగా సైలెంట్ అయిపోయిండు. ఎందుకు సైలెంట్ అయిపోయిండో, దేనికి సైలెంట్ అయిపోయిండో, ఎవరు చక్రం తిప్పిర్రో. బేసిక్గా చలమల్ల కృష్ణారెడ్డి అంటే రేవంత్ రెడ్డి మనిషి. మరి రేవంత్ రెడ్డి ఊకోమన్నాడా, లేకపోతే ఈయన ఏమన్నా ముడుపులు ఇచ్చినా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ రాజగోపాల్ రెడ్డి కానీ? సో ఇట్లా సైలెంట్ అయిపోయి మొత్తం క్యాడర్ని మొత్తం ఆగం చేసిండు. ఇవాళ ముఖం చూపించుకునేటువంటి పరిస్థితి లేదు ఆయనకు మునుగోడుల. సో ఈ విధంగా ఇట్లా కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే అనేది దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. ఇక ఇంతకు మించినటువంటి ఎగ్జాంపుల్ ఇంకొకటి ఏమి లేదు.